Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడబోయేటువంటి టాపిక్ని అలోపేషియా ఏరియేటా అంటాము. అంటే పేను కొరుకుడు సమస్య తెలుగులో చెప్పుకోవాలంటే. ఈ పేను కొరుకుడు సమస్య తల భాగంలో ఏర్పడుతుంది, అలాగే గడ్డం భాగంలో మగవారిలో ఏర్పడుతుంది. ఈ సమస్యలో ఏంటంటే సాధారణంగా మనకు జుట్టు రాలడానికి కొన్ని ఇతర కారణాలు ఉంటాయి. అంటే డాండ్రఫ్ మూలంగా కావచ్చు, దుమ్ము ధూళి వల్ల కావచ్చు, జింక్ పోషకాహార లోపం వల్ల కావచ్చు, కొన్ని రకాల చర్మ వ్యాధులు ఎగ్జిమా, డర్మటైటిస్ లాంటివి, లేదా స్కాల్ప్ సోరియాసిస్ అనేటువంటి చర్మ వ్యాధిలో జుట్టు రాలుతూ ఉంటుంది. అలాగే జుట్టుకు సరైన పోషణ అందకపోయినా కూడా జుట్టు రాలుతూ ఉంటుంది. అయితే ఈ కండిషన్లో వెంట్రుకలు రాలడం అనేది ఒక ప్యాచ్ లాగా రాలిపోతుంది. ఇప్పుడు ఒక one rupee coin, two rupee coin సైజులో తల భాగంలో ఒక ప్యాచ్లో వెంట్రుకలన్నీ ఊడిపోతాయి. ఏ కారణమో తెలియదు. సడన్గా మనం రోజు కోమ్ చేసినట్టుగా కోమ్ చేస్తుంటాం, దువ్వుకుంటూ ఉంటాం. ఉన్నట్టుండి చూస్తే అక్కడ ఒక పెద్ద ప్యాచ్ లాగా బాల్డ్నెస్ ఏర్పడుతుంది. అంటే ఆ భాగంలో వెంట్రుకలు ఏర్పడవు. ఇది ఎలోపేషియా ఏరియేటా అనేటువంటి కండిషన్. ఒక మాటలో చెప్పాలంటే ఇది ఫంగల్ ఇన్ఫెక్షనే, కానీ ఇతర కారణాల్లో కూడా ఈ కండిషన్ అనేది ముదురుతూ ఉంటుంది. ఉదాహరణకు కొన్ని వైరల్ డిసీజెస్లో ఈ లక్షణం అనేది అత్యంత కామన్గా మారవచ్చు. ఉదాహరణకు హెచ్ఐవి కావచ్చు, హెర్పిస్ వైరస్ వల్ల సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు కావచ్చు, అంటే హెచ్ఎస్వి అంటాము, హెర్పిస్ సింప్లెక్స్ వైరస్ అనేటువంటి సమస్యతో ఆ వైరస్ ఉండేటువంటి వ్యక్తుల్లో కావచ్చు. ఇలా జుట్టు రాలడం, ప్యాచెస్గా రాలడం అనేది అత్యంత కామన్గా కనిపిస్తుంది. అయితే చాలామందిలో ఇది దురద, మంట, పగుళ్ళు, బ్లడ్ ఏర్పడడం ఇలా ఏ లక్షణము కనిపించదు. కేవలం ఆ భాగంలో ఒక చిన్న ప్యాచ్ లాగా మాత్రమే కనపడుతుంది. కొందరిలో మాత్రమే ఆ భాగంలో దురదతో కూడి ఉంటుంది. అలాగే ఆ భాగంలో వెంట్రుకలు పక్కన బ్లాక్ కలర్లో ఉన్నప్పటికీ కూడా ఈ భాగంలో ఏదైతే ఎఫెక్టెడ్ పార్ట్ ఉంటుందో ఆ భాగంలో గ్రేయిష్గా, తెల్ల రంగులో, తెలుపు రంగులో వెంట్రుకలు వచ్చేటువంటి ప్రమాదం ఈ ఎలోపేషియా ఏరియేటాలో కనపడుతుంది. అయితే దీనికి ఆధునిక వైద్యంలో రకరకాల ఇంజెక్షన్లు తీసుకుంటూ ఉంటారు. ఇంజెక్షన్లు తీసుకున్నప్పుడు వెంట్రుకలు రావడము, మళ్ళీ కొన్నాళ్లకు యథావిధిగా తగ్గిపోవడము అనేది కనపడుతుంటుంది. అంటే వచ్చిన హెయిర్ కూడా మళ్ళీ రాలిపోవడం లాంటి లక్షణాలు దీనిలో కనపడుతుంటాయి. అయితే ఈ కండిషన్కి మూలంగా కారణం ఏంటి మనం తెలుసుకొని హోమియోపతి మందుల ద్వారా రెగ్యులర్గా మందులు వాడినట్లయితే ఈ సమస్య అనేది శాశ్వతంగా తగ్గుతుంది, మళ్ళీ భవిష్యత్తులో కూడా రాకుండా ఉంటుంది. ఈ సమస్య ఉండేటువంటి వ్యక్తుల్లో కొంతమేర ఈ కను బొమ్మలకు కూడా అది రేడియేట్ అవుతుంది. సో కనుబొమ్మల్లో వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి, ఏ కారణం లేకుండానే కనుబొమ్మలు రాలిపోతూ ఉంటాయి. నేను కొందరు పేషెంట్లను చూశాను, ఒక పక్క మొత్తంగా వెంట్రుకలు రాలిపోతుంటాయి. అంటే తల భాగంలో ఇక్కడ ప్యాచ్ ఉందనుకోండి, ఇక్కడ రాలిపోతుంది, అలాగే మీసాలు రాలిపోతాయి, గడ్డం భాగంలో, ఇలా ఒక పార్ట్ అంతా కూడా అది రేడియేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ కండిషన్లో కొంతమేర నర్వ్ రూట్ ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటేనే అలా ఒక సైడ్ అంతా కూడా వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి.
ఇక ఆ ఆ ఒక్క భాగానికి మనం ఆయింట్మెంట్, లోషన్ వాడడం మూలంగా ఎలాంటి ఫలితం ఉండవు. ఇంటర్నల్గా మెడిసిన్లు అంటే లోపలికి మందులు వాడుకుంటూ రెగ్యులర్గా వాడుకుంటేనే ఈ సమస్య తగ్గుతుంది. అయితే మనం ఇప్పుడు కొన్ని కారణాలు చెప్పుకున్నాం. రక్తహీనత వల్ల, జింక్ లోపం వల్ల, మానసిక రుగ్మతల వల్ల, నిద్రలేమి వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. ఆరు గంటల పాటు మంచి నిద్ర ఉండాలి. అంతకంటే తక్కువగా ఏ మూడు గంటలో నాలుగు గంటలో నిద్ర ఉన్నట్లయితే ఈ విధంగా ఇమ్యూనిటీ పడిపోతుంది శరీరంలో. శరీరంలో ఇమ్యూనిటీ తగ్గినప్పుడు ఈ రకంగా ఈ అలోపేషియా ఏరియేటా లాంటి లక్షణాలు కూడా రావచ్చు. కాబట్టి ఈ సమస్య ఎవరైనా సఫర్ అవుతూ ఉన్నట్లయితే హోమియోపతి మందులు వాడండి. ముఖ్యంగా క్యాల్కేరియా ఫాస్ లాంటి రెమెడీస్ హోమియోపతిలో ఉంటాయి. అవి వాడినట్లయితే ఈ సమస్య అదుపులోకి వస్తుంది. అలాగే దీనికి మనం ఇంట్లో చేయగలిగింది ఏంటంటే కొంచెం వీట్ గ్రాస్ తెలుసు మీకు అందరికీ. ఆ వీట్ గ్రాస్ని జ్యూస్ లాగా చేసుకొని ఒక ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వీట్ గ్రాస్ని జ్యూస్ లాగా చేసుకొని ఆ వీట్ గ్రాస్ ఆ లిక్విడ్ని తీసుకుంటూ దాంట్లో కొంచెం ఒక చెంచాడు తేనె, ఒక చెక్క నిమ్మరసం యాడ్ చేసి వీట్ గ్రాస్ జ్యూస్ అనేది డైలీ పరగడుపున తీసుకోండి. ఏమీ తినకముందు మధ్యాహ్నం పూట భోజనం కాకుండా స్ప్రౌట్స్ తీసుకోండి. వాటితో పాటుగా దానిమ్మ రసం కానివ్వండి లేదా మోసంబి జ్యూస్ కానివ్వండి తీసుకున్నట్లయితే కొంతమేర ఈ సమస్య అనేది అదుపులోకి వస్తుంది. ఇవి తీసుకుంటూ హోమియోపతి మందులు వాడుకున్నట్లయితే చాలా చక్కగా ఇక పెద్దగా ఎక్కువగా ఇంజెక్షన్లు, ఆయింట్మెంట్ లాంటివి అక్కర్ లేకుండానే ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్, హెయిర్కి సంబంధించినటువంటి ఏవైనా సమస్యలు ఉంటే హోమియోపతిలో చాలా చక్కని పరిష్కార మార్గాలు ఉన్నాయి. రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడుకుంటే ఈ సమస్య కంప్లీట్గా తగ్గుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అలాగే కాంప్లికేషన్స్ కూడా ఉండవు, ఖర్చు కూడా పెద్దగా ఉండదు.
సో విన్నారు కదా వ్యూవర్స్, ఈ మనం ఈ కండిషన్ గురించి, ఈ లక్షణానికి హోమియోలో మంచి మందులు ఉన్నాయి. ఎవరికి ఈ సమస్య ఉన్నా కూడా feel free to consult us. Thank you.